విఘ్నాలకు అధిపతి వినాయకుడి సన్నిధి అయిన కాణిపాకం దేవస్థానంలో ఆదివారం సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారి సన్నిధిలో అక్షరాభ్యాసానికి అధిక ప్రాధాన్యత ఉండడంతో తెలుగు రాష్ట్రాల నుంచి తల్లిదండ్రులు తమ పిల్లలను తీసుకొచ్చి అక్షరాభ్యాసం చేయించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పెంచల కిషోర్, ఆలయ వేద పండితులు, అర్చకుల వేద ఆశీర్వచనాలతో తల్లిదండ్రులు తమ పిల్లల చేత అక్షరాభ్యాసం చేయించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెంచల కిషోర్ అక్షరాభ్యాసానికి సంబంధించిన పూజా సామాగ్రి, పలక బలపాన్ని ఉచితంగా పిల్లలకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకుడు సోమశేఖర్ గురుకుల్, ఫణిస్వామి, బాబుస్వామి, శివస్వామి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గణేశాయ నమః. శ్రీ స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం, కాణిపాకం, చిత్తూరు జిల్లా. ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆదేశాల మేరకు నూతనంగా విద్యార్థి విద్యార్థినులు పాఠశాలలకు చేరుతున్న విద్యార్థులకి ఉచితంగా ఈ మహత్ కార్యక్రమాన్ని శ్రీ స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం నందు నిర్వహించడం జరిగినది. ఈరోజు విశేష సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి అక్షరాభ్యాసం, అగ్రపూజ్యుడైన గణపతి దగ్గర ఏ కార్యం చేయాలన్నా ప్రారంభించడం మన సాంప్రదాయం. కనుక ఈరోజు విశేషంగా చిన్నపిల్లలు తల్లిదండ్రులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని సంతోషంగా మంచి విద్యా బుద్ధి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఈరోజు ఇచ్చట ఈ కార్యక్రమం ముగించుకొని స్వామివారిని దర్శనం చేసుకొని వాళ్ళు ఇండ్లకు పోవడం జరిగినది. శుభం భూయాత్.
నువ్వే బాధ పెట్టి ఎలాగ. కాణిపాక నివాసాయ కామితార్థ ప్రదాయనే కైవల్యానంద రూపాయ శ్రీ గణేశాయ మంగళం. ఇవాళ చాలా అత్యంత విశేషమైనటువంటి రోజు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క పరిపూర్ణ సహాయ సహకారాలతో కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం అక్షరాభ్యాస కార్యక్రమం, నూతనంగా విద్యాభ్యాసం ప్రారంభించేటటువంటి చిన్నపిల్లలందరికీ కూడా ఉచితంగా పూజా సామాగ్రి, పలకా బలపం ఇత్యాదులన్నీ కూడా దేవస్థానం వారే ఏర్పాటు చేసి స్వామివారి సన్నిధానంలో ఏర్పాటు చేయడం జరుగుతోంది. సమస్త విద్యలకు అధిపతి అయినటువంటి కాణిపాక స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క పాదాల చెంత ప్రప్రథమంగా అక్షరాభ్యాసం చేసుకునే విద్యార్థులందరికీ కూడా, వారి తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి స్వామివారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్ష అనుగ్రహాలు నిరంతరం ఎల్లప్పుడూ ఉంటాయని, ఉండాలని ఆకాంక్షిస్తూ వారందరికీ కూడా మహాగణపతి మహాసరస్వతి పరిపూర్ణ అనుగ్రహం కలగాలని మన
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా ఉచితంగా టేకప్ చేశాం. భక్తులందరూ వారి వారి పిల్లల్ని తీసుకుని వస్తే పూజా సామాగ్రి, పలక, బలపం దేవస్థానం తరపున ఏర్పాటు చేసి వారికి పూజా కార్యక్రమాలు, వేద పండితుల యొక్క ఆశీర్వచనాల తర్వాత అక్షరాభ్యాసం చేయించి ప్రసాద పంపిణీ కూడా జరగడం జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమం మన స్థానం, మన దేవస్థానంలో జరగడం చాలా మంచి విశేషం. ఎందుకంటే విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ విఘ్నేశ్వరుడి సమక్షంలో అక్షరాభ్యాసం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. భక్తులందరూ కూడా చాలా కాలం నుంచి మనకి ఆ దేవస్థానంలో ప్రతిరోజు పది లేకపోతే పదిహేను అక్షరాభ్యాసాలు రెగ్యులర్ గా జరుగుతూ ఉంటాయి. దీన్ని మనం ఒక స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం ఉచితంగా ఈ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు డాక్టర్ మురళి గారు కూడా పదే పదే ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టాలని కోరున్నారు. వారి ఆ, ఆదేశాల ప్రకారం, వారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం కూడా ఈ కార్యక్రమాన్ని మనం టేకప్ చేసి ఈ రోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా ప్రస్తుత ప్రస్తుత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, వీళ్ళందరూ కూడా ప్రతినిత్యం భక్తులు ఇక్కడికి దేవస్థానానికి ఇచ్చేస్తున్న భక్తుల యొక్క సాటిస్ఫాక్షన్ లెవెల్స్ పెంచాలని మాకు సూచనలు జారీ చేస్తున్నారు, ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఆ ప్రకారంగా భక్తులకి అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్ కలిగించేలాగా మా సేవలు ఉండాలని మేమందరం కూడా ఆ, మన దేవస్థానం సిబ్బంది అంతా కూడా నిరంతరం శ్రమిస్తున్నాం. భక్తుల యొక్క అభిప్రాయాల్ని సేకరించడానికి ప్రభుత్వం ఐవీఆర్ఎస్, అదేవిధంగా ఆ, రకరకాల మాధ్యమాల ద్వారా వాళ్ళ యొక్క ఆ, స్పందనని తెలుసుకుంటా ఉన్నారు. మేము కూడా ఆ స్పందనకి తగినట్టుగా దేవాలయంలో భక్తులకి ఎటువంటి అవస అసౌకర్యాలు కలగకుండా దేవ యొక్క దేవుని యొక్క ఆ, దర్శనము, అదేవిధంగా మిగతా మిగిలిన మౌలిక సౌకర్యాలు కూడా గురించి కూడా మేము ఫోకస్ చేస్తున్నాం. వీళ్ళందరికీ కూడా సంతృప్తికరంగా దేవ దర్శనం జరిగి ఇక్కడి నుంచి సంతోషంగా వెళ్ళాలి, ఆ దేవ దర్శనం యొక్క ఆశీస్సులు వీళ్ళకి కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరూ కూడా ఉపయోగించుకోవాలని, పిల్లల్ని తీసుకొని వచ్చి సామూహిక ఉచిత అక్షరాభ్యాసంలో పాల్గొని ఆ దేవదేవుడు విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
నుంచి సంగారెడ్డి జిల్లా అందోల్ నియోజకవర్గం నుంచి రావడం జరిగింది. నేను మార్కెట్ కమిటీ చైర్మన్ జోగిపేట. నా పేరు ఎం జగన్మోహన్ రెడ్డి. మా పిల్లలు అమ్మాయి, అబ్బాయి వీళ్ళంతా అమెరికాలో ఉంటారు. అక్కడి నుంచి ఇక్కడికి మా వినాయకుని దర్శనం చేసుకొని విద్యాభ్యాసం చేసుకోవడం గాను మన పాపను మన్మని తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ వినాయకుని దగ్గర పూజలు చేసిన తర్వాత ఈ సరస్వతి మాత యొక్క అనుగ్రహం తీసుకోవాలని చెప్పి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా అందరికీ భక్తులకు సౌకర్యార్థం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా వారికి, యాజమాన్యానికి, దేవస్థాన ట్రస్ట్ వారికి అందరికీ, మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రెస్ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దేవుని కృప మీ అందరికీ, మా అందరికీ, అందరూ మంచిగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
అక్షరాభ్యాసం చేయించామండి స్వామి దగ్గర. ఆ, మా పొ- మొదటి పాప తీక్షణ. సో మేము వచ్చినప్పటి నుంచి చాలా బాగా చేశారు. అన్ని పద్ధతి అన్ని పద్ధతి ప్రకారం చేశారు. మమ్మల్ని నీట్గా కూర్చోబెట్టారు. అన్ని ఆ, నీట్గా నీట్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు చేసేటప్పుడు. సో పాప కూడా బాగా నచ్చింది, మాకు అందరు బాగా నచ్చింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.